హాయ్, హలో, నమస్తే అండి. మంగళగిరి పట్టు శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మేము తీసుకుంటుంటాం అన్నమాట. కానీ పల్చగా నేత, మధ్య మధ్యలో గ్యాప్ డోరియా అంతా ఉంటుందన్నమాట. ఇదైతే ఎంత తిక్కుగా ఉందన్నమాట. నేత కానీ బార్డరు కానీ చాలా చాలా బాగుందన్నమాట. చూసారా, శారీ కలర్ కాంబినేషను సూపర్గా ఉందన్నమాట. ఫంక్షన్ కని వెళ్ళారు అమ్మ, తమ్ముళ్ళు, మరదళ్ళు. సరే ఒకసారి అక్కడ చూద్దాంలే, మంగళగిరి పట్టు శారీస్ ఫేమస్ కదా, ఇక్కడిక్కడే నేస్తారు కదా, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళారనమాట. చూడటం పక్కన పెట్టేస్తే ఫస్ట్ తలా రెండు రెండు తీసుకున్నారనమాట ఒక్కొక్కళ్ళు. చూసారా ఈ శారీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చేసిందండి. నేనైతే బాగాలే వెళ్ళలేదన్నమాట. ఈ శారీ చూడండి, ఆనియన్ కలర్ అనమాట. లైట్ పింక్ ఆనియన్ అనేది తెలియదు. కలర్ అయితే చాలా చాలా బాగుందండి. వీడియో కన్నా కూడా రియల్గా చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా పెళ్ళి సెట్ అయింది అంటే ఆడవాళ్ళందరూ కలిసి ఫస్ట్ మంగళగిరి వెళ్తున్నారన్నమాట. మంచిగా ఫేమస్ అయిపోయింది పట్టు శారీస్. ఇంతకుముందు ముప్పాడ అవన్నీ ఉండే గద్వాల, ఇప్పుడు అలా కాదండి. మంగళగిరి కాటన్ పట్టు శారీ అంటే వెయిట్లెస్ కానీ బార్డర్లు కానీ ప్లెయిన్ శారీ వస్తుంది, బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. మనకి కాస్ట్ కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. చూసారు, ఇది సెకండ్ శారీ అన్నమాట. చాలా నచ్చేసాయండి. నేనైతే వెళ్ళలేదనుకున్నాను. ఇది ఇంకొక శారీ అన్నమాట. ఇది కుప్పడం వస్తుంది అన్నమాట. ఇది కూడా అదే అక్కడే తీసుకున్నారు అందరూ. అమ్మ మరదళ్ళు అందరూ తీసుకున్నారండి. వెళ్ళింది ఫంక్షన్కి అదొక ఖర్చు అనుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు షాపింగ్ చేసి వచ్చారనమాట. ఆడవాళ్ళం కదా, మనం అస్సలు కంట్రోల్ ఉన్నాం అనమాట. శారీస్ చూడంగానే చూసారా, ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, బాగా నచ్చేసాయండి. చూడండి, మీకు ఏ కలర్ శారీ నచ్చిందనేది నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. నాకైతే బాగా నచ్చేసి వాళ్ళు శారీస్ తెచ్చి నాకు చూపించారన్నమాట. చూపిస్తే నాకు నచ్చాయి. నేను వెళ్ళలేకపోయానని నేను కొంచెం ఫీల్ అయ్యాను. చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట కలర్ కాంబినేషను. కాకపోతే దీనికి రన్నింగ్లోనే బ్లౌజ్ ఇచ్చాడు. ఇంకొక శారీ వస్తే ఇది మరదళ్ళు ఇద్దరు కలిసి నాకు తెచ్చారనమాట. ఈ శారీ చూసా ఎలా ఉందో చూడండి. ఇంక నేను వెళ్ళలేదని చెప్పి నాకు తెచ్చారనమాట. కలర్ కాంబినేషన్ నాకు అక్కడ వీడియో కాల్ చేసి చూపించారు. నాకైతే ఇదే నచ్చిందనమాట. నాకు ఈ కలర్ లేదని చెప్పాను. తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఇది నాకు తీసుకున్నారనమాట. చూడండి ఎంత బాగుందో అసలు క్లాత్ అండి, ఎంత డిఫరెన్స్ మనకి ఇక్కడికి అక్కడ తీసుకునేదానికి. షైనింగ్ కానీ నేత తిక్కుగా ఉంది. ఇక్కడ ఏంటి మనకి పలుచగా వస్తుంది అన్నమాట.
బార్డర్లు అవ్వచ్చు, ఏదైనా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు ఎవరైనా మంగళగిరి పట్టు శారీస్ తీసుకోవాలి అనుకుంటే ఒక్కసారి అక్కడికి వెళ్ళి, మనం ఇక్కడ ఒక్క చీర కొనే కన్నా అక్కడ 2 శారీస్ వస్తాయి మనకి, అంత కాస్ట్ తేడాలో ఉన్నాయన్నమాట. ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మంగళగిరికి దగ్గరలో ఉన్నవాళ్ళైతే తప్పకుండా మంగళగిరి వెళ్ళి శారీస్ తీసుకోండి. మనకి ఇక్కడ 10,000 పడేది అక్కడైతే 7, 6 పడుతుంది. అంత డిఫరెన్స్ ఉందన్నమాట. నాకైతే అదే అర్థమైంది. అంటే మనం కొంటుంటామంటే మనకు ఆడవాళ్ళకి అన్నీ తెలుస్తుంది అనమాట. ఏ శారీ ఏంటి, క్లాత్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, బార్డర్లు ఎలా ఉన్నాయి అనేది నాకైతే బాగా ఫుల్గా నచ్చేసిందండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.